కేసీఆర్ కేటీఆర్ను ఊచలు లెక్క పెట్టిస్తాను ఏం ఊచలు లెక్క కేటీఆర్ అంటే ఫైవ్ హండ్రెడ్ కేవిట్ సబ్ స్టేషన్ కేసీఆర్ థౌజండ్ కేవిట్ సబ్ స్టేషన్ ఇళ్ళ మా ఇళ్ళ మధ్యలో పోతావంటే నువ్వు మాడి మషం అయిపోతావు మాడి మషమై అయిపోతావు వీళ్ళిద్దరిని టచ్ చేస్తే తెలంగాణ అగ్నిగుండంగా మారుతుందని చెప్పి రాష్ట్ర ముఖ్యమంత్రికి నేను తెలియజేస్తూ ఉన్నా ఏదో యాక్సిడెంటల్గా ముఖ్యమంత్రి అయినావు రెండేళ్ళు పరిపాలన చేసుకొని పోవాలంటే పొద్దున లేచి కేసీఆర్ అనే వ్యక్తిని లేకుండా ఎత్తా ఆ మొక్కను తొలగిస్తాను ఒక వట వృక్షం ఒక మహావృక్షం ఒక రావి వృక్షం కేసీఆర్ అని చెప్పి ఆ రావి వృక్షంపై ఆ వటవృక్షంపై నీలాంటి చాలా మంది రవ్వంత రెడ్డిలు పిట్టెల్లాగా వాళ్తారు కొమ్మల మీద వెళ్ళిపోతారు ముప్పై ఐదు జాతీయ పార్టీని దేశంలో ఒప్పించి మెప్పించి నీలాంటి జాతీయ పార్టీని ఎక్కి తొక్కి తెలంగాణ తెచ్చిన దమ్మున్న తెలంగాణ తొలి ముఖ్యమంత్రి కేసీఆర్ అని చెప్పి రేవంత్ రెడ్డి గారికి నేను చెప్తా ఉన్నా